నమస్తే, welcome to APTS Telugu News. ఈరోజు దేవరపల్లి మండలంలో స్థానికంగా ఏఎస్ఎన్ఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దేవరపల్లి నందు మండలంలోని ప్రభుత్వ పాఠశాలలోని మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులకు ఒకరోజు శిక్షణా తరగతులు నిర్వహించబడినవి. శిక్షణా తరగతులలో 45 పాఠశాలల నుండి 93 మంది కుక్ కమ్ హెల్పర్, అదేవిధంగా సిసిహెచ్ నిర్వాహకులు హాజరయ్యారు. అదేవిధంగా హాజరైన వారు మెనూలోని వివిధ అంశముల గురించి తెలుసుకుంటూ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంలో పోషకాహారములను ఏ రకంగా అందించాలి, ఇప్పటికంటే మెరుగుగా ఏ విధంగా పదార్థాలను తయారు చేయాలి అనే అంశముల మీద శిక్షణను నిర్వహించడం జరిగింది. శిక్షణ నిర్వహణకు జిల్లా రిసోర్స్ పర్సన్గా శ్రీమతి ఏ పద్మావతి గారు హాజరైనారు. వీరితో పాటు జిల్లా అధికారులు రాజమహేంద్రవరం ఉప విద్యాశాఖ అధికారి శ్రీ నారాయణ గారు, అదేవిధంగా ఏడి శ్రీ వెంకటరాజు గారు, జూనియర్ సహాయకులు శ్రీనివాస్, అచ్యుత్ జిల్లా ప్రతినిధులుగా హాజరైనారు. ఈ కార్యక్రమం నిర్వహణను మండల విద్యాశాఖ అధికారులు శ్రీ మాణిక్యం తిరుమల దాస్ గారు, శ్రీ కేఎస్ఆర్ వివి అప్పలరావు నిర్వహించారు.
దేవరాపల్లి ప్రజలకు మరియు పేరెంట్స్కు, పాఠశాలలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులకు అందరికీ విజ్ఞప్తి. నా పేరు వి వెంకటరాజు. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా తూర్పుగోదావరి జిల్లా మిడ్ డే మీల్ ప్రోగ్రామ్కి పనిచేస్తున్నాను. నేను ఈరోజు దేవరాపల్లి పాఠశాలకు mid day meal cook cum helpers యొక్క ట్రైనింగ్ నిమిత్తం, పరిశీలన నిమిత్తం వచ్చి ఉన్నాము. ఈ పరిశీలనలో ముఖ్యంగా తెలియజేయడానికి ఏంటంటే, ఈ ఎవరైతే ఈ కుక్ కమ్ హెల్పర్స్ ఉన్నారో వాళ్ళు మరింతగా నాణ్యమైన పోషక విలువలతో కూడిన భోజనాన్ని ఎలా తయారు చేయాలనే విషయాన్ని మేము విజయవాడలో ట్రైనింగ్ పొందిన కొంతమంది చెఫ్ల ద్వారా ట్రైనింగ్ పొందిన వాళ్ళని మేము మాస్టర్ ట్రైనర్స్గా తీసుకొచ్చాము. ప్రతి మండలంలో కూడా ఈ నెల 27 నుంచి 31 వరకు ట్రైనింగ్స్ ఇస్తున్నాము. అందులో భాగంగా దేవరాపల్లి మండలానికి ఈరోజు మేము పరిశీలన నిమిత్తం వచ్చాము. ఈ దేవరాపల్లి మండలంలో 5600 మంది సుమారు పిల్లలు మనకి పాఠశాలలో చదువుతున్నారు. ఈ మిడ్ డే మీల్ స్కీమ్ కింద అందరూ కూడా పౌష్టికాహారం లభించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన మెనూను ఆకర్షణీయంగా మరియు రుచికరంగా తయారు చేయ విషయంపై ట్రైనింగ్ నిమిత్తం వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ట్రైనింగ్ తదుపరి వారికి వంటల పోటీలు కండక్ట్ చేసి వారిలో ఉన్న వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయడానికి మరియు వాళ్ళకి ప్రైజులు కూడా ఇవ్వడానికి ఈ ఎంఈఓ గారు మరియు స్కూల్ ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తున్నాను. దేవరాపల్లి ప్రజలకు మరియు పేరెంట్స్కు, పాఠశాలలో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులకు అందరికీ విజ్ఞప్తి. నా పేరు వి వెంకటరాజు. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా తూర్పుగోదావరి జిల్లా మిడ్ డే మీల్ ప్రోగ్రామ్కి పనిచేస్తున్నాను. నేను ఈరోజు దేవరాపల్లి పాఠశాలకు mid day meal cook cum helpers యొక్క ట్రైనింగ్ నిమిత్తం, పరిశీలన నిమిత్తం వచ్చి ఉన్నాము. ఈ పరిశీలనలో ముఖ్యంగా తెలియజేయడానికి ఏంటంటే, ఈ ఎవరైతే ఈ కుక్ కమ్ హెల్పర్స్ ఉన్నారో వాళ్ళు మరింతగా నాణ్యమైన పోషక విలువలతో కూడిన భోజనాన్ని ఎలా తయారు చేయాలనే విషయాన్ని మేము విజయవాడలో ట్రైనింగ్ పొందిన కొంతమంది చెఫ్ల ద్వారా ట్రైనింగ్ పొందిన వాళ్ళని మేము మాస్టర్ ట్రైనర్స్గా తీసుకొచ్చాము. ప్రతి మండలంలో కూడా ఈ నెల 27 నుంచి 31 వరకు ట్రైనింగ్స్ ఇస్తున్నాము. అందులో భాగంగా దేవరాపల్లి మండలానికి ఈరోజు మేము పరిశీలన నిమిత్తం వచ్చాము. ఈ దేవరాపల్లి మండలంలో 5600 మంది సుమారు పిల్లలు మనకి పాఠశాలలో చదువుతున్నారు. ఈ మిడ్ డే మీల్ స్కీమ్ కింద అందరూ కూడా పౌష్టికాహారం లభించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసిన మెనూను ఆకర్షణీయంగా మరియు రుచికరంగా తయారు చేయ విషయంపై ట్రైనింగ్ నిమిత్తం వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ట్రైనింగ్ తదుపరి వారికి వంటల పోటీలు కండక్ట్ చేసి వారిలో ఉన్న వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేయడానికి మరియు వాళ్ళకి ప్రైజులు కూడా ఇవ్వడానికి ఈ ఎంఈఓ గారు మరియు స్కూల్ ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని గమనించాలని తెలియజేస్తున్నాను.